హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్న Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఇంకా మామిడికాయలు సీజన్, ఈ సీజన్ అంటే ఏంటో తెలిసే ఉంటది కదా అందరికీ. పచ్చడి, మామిడికాయ పచ్చడి అస్సలు మామూలు ఇంట్రెస్ట్ ఉండదు లేడీస్ అందరికి కూడాను. ఎప్పుడెప్పుడు పచ్చడి పెట్టాలా, ఎప్పుడెప్పుడు పచ్చడి పెట్టాలా అని ఉంటది సమ్మర్ వచ్చిందంటే. సో ఇంకా నేను ఈ రోజు అయితే మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు తీసుకున్నాను అనమాట. ఇంకా మామిడికాయలు తీసుకొని ఎలాగో ఇంట్లో అయితే కొట్టలేము, ఎందుకంటే ఆ కత్తిపేటలు ఇదివరకు రోజుల్లో ఉన్నాయి కానీ ఇప్పుడు ఎలాగో ఎవరి ఇళ్లలో కూడా సరిగా లేవు. ఆ కొన్నది వాళ్ళ దగ్గరే ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే మామిడికాయల ముక్కలు కూడా కొట్టే వాళ్ళు రెడీగా ఉంటున్నారు. కాయకు వచ్చేసి ఐదు రూపాయలు తీసుకుంటున్నారు ముక్కలు నరకడానికి. సో నేను ఇంకా పది కాయలు అయితే తీసుకున్నాను. ఇంకా అబ్బాయి చేత ముక్కలు కొట్టించుకుంటున్నాను అనమాట. చిన్న రసాలు, జలాలు వచ్చినాయిలే కానీ మళ్ళీ జూలై నెలలో పెట్టొచ్చులే జలాలు అని చెప్పేసి చిన్న రసాలు తీసుకున్నాను అనమాట. సో పది కాయలు ఇంకా అక్కడే కడిగి తొడియాలు అది తీసి కాయలు తూడ్చిస్తే వాళ్ళు నరుకుతున్నారు. ఇంకా ఒక్కొక్క కాయ ఐదు రూపాయలు అంట. ఇదివరకు మా నాన్న ఉన్నప్పుడు అయితే మా నాన్నే నరికేవాడు మా ఇంట్లో. ఇంక ఇప్పుడు అంత మధ్యలో మళ్ళీ ముంజలు ఒకటి వచ్చినాయి కదండి, కొనుక్కొచ్చాను అనమాట. ఒక డజన్ డజన్ వచ్చేసి యాభై రూపాయలు అంట. అన్నిటికీ రేట్లు మండిపోతున్నాయి. మా అమ్మాయి వాళ్ళు అయితే అంత ఇష్టంగా తింటారు తాటి ముంజలు. సో ఇంక మార్కెట్ నుంచి వస్తా వస్తా అవి కూడా కొనుక్కొని వచ్చాను అనమాట. ఇంకా చూసారు కదా, ఫ్రెష్గా బాగానే ఉన్నాయి. అప్పుడే దిగినాయి, పొద్దున పూటే వెళ్ళాను కాబట్టి. సో తింటున్నారనమాట ఇంకా వాళ్ళు. ఇంకా నేను అక్కడ నరికించుకొని వచ్చిన ముక్కలు ఉన్నాయిగా, చక్కగా ఏ ముక్కకు ఆ ముక్క తూడ్చుకుంటున్నాను. ఎందుకంటే లోన టెంక తాలూకా పొట్టు, మరి ఏంటి ఇంకా నల్లగా ఏదో నుసు ఉంటుంది దాంట్లో, శుభ్రంగా అదంతా తీసేసుకుంటే ఏ ముక్కకు ఆ ముక్క. పచ్చడి అంటేనే చాలా జాగ్రత్తగా పెట్టాలి కదండి, ఎందుకంటే దగ్గర దగ్గర ఐదారు నెలలు ఉండాలి కదా పచ్చడి మనకి. సో వానలు వచ్చే వరకు ఉండాలి కాబట్టి చాలా చక్కగా జాగ్రత్తగా పెట్టుకోవాలి. నేనైతే సంవత్సరంలో రెండు మూడు సార్లు పెట్టుకుంటాను పచ్చడి. అప్పటికప్పుడు పెట్టుకున్న పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంక అందుకని జాగ్రత్తగా ఏ ముక్కకు ఆ ముక్కే తూడ్చుకుంటా ఉన్నాం అనమాట. పక్కన మా చిన్నమ్మాయి కూడా దూడుస్తుంది. ఇంకా అలాగ పొట్టు ఆ టెంక కతుక్కొని ఉంటుంది చూసారు కదా, ఆ పొట్టు అది నీట్గా తీసేయాలి, లేకపోతే పచ్చడి మీద తేలి ఉంటుంది అస్సలు. అబ్బో ఏం బాగోదు అలా ఉంటే. మా అమ్మాయి చూపెడుతుంది నాకు పొట్టు అలా ఉంటుందని చెప్తున్నా. మా రెండో అమ్మాయి అనమాట, నాకు కొంచెం హెల్పింగ్ చేస్తుంటది. ఇంకా ముక్కలన్నీ అలా అయిపోయారనమాట. అంటే మూడు దవల ముక్కలు అవి, అంటే మూడు దవలు అంటే ఆరు సోలలు అనమాట. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మూడు దవలు అంటే ఆరు సోలలు, మానికిన్నర. ఇంకా మెంతులను ఆవాలు వేయించుకుంటున్నాను, అవి కొంచెం స్మెల్ కోసం.
మా అమ్మాయి అక్కడ ఏందో అన్నదనమాట, అరిసాను ఆవిడ్ని. ఏదో పని చెప్పింది, నేను పని చేసుకుంటుంటే ఆవిడ పని చెప్తుంది. మా పొయ్యి దగ్గర మట్ట మధ్యాహ్నం కదండి, చెమటలు కారిపోతున్నాయి చూసారు నన్ను. అమ్మో, అందులో ఆ పొయ్యి వేడి, పైన రేకులు వేడి, దంచి కొట్టింది చెమట. ఇంకా ఏం చాను, ఇంకా మా ఆడబిడ్డ వచ్చింది, ఎల్లిపాయలు పొట్టు తీయటానికి రమ్మన్నాను అనమాట. ఇంకా నాకు ఈ పచ్చడి పెట్టడంలో కష్టమైన పని ఏంటంటే ఆ ఎల్లిపాయలు పొట్టు తీయటమే. ఒక్కొక్క గర్భం నీట్గా వలవాలి పచ్చళ్ళు వేయటానికి. అవి పంటి కింద పడితే ఉంటాయండి, అబ్బబ్బబ్బా టేస్టే వేరు అసలు. సో దానికోసమని ఇంకా ఆవిడ పొట్టు తీయటానికి రమ్మన్నాను అనమాట. వచ్చింది కొంచెం పొట్టు తీయటానికి. ఏ గర్భానికి ఆ గర్భం ఇంకిద్దరు కూర్చొని ఆవారం చెప్పుకుంటూ పొట్టు తీస్తున్నాము. సో కొన్ని ఎల్లిపాయలు అలా పొట్టు తీసి, కొన్ని ఎల్లిపాయలు వచ్చేసి చక్కగా కారంలో పడితే ముద్ద, దాని సువాసనే వేరు. సో చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. ఏంటో దీనికోసం చాలా మంది లేడీస్ అమ్మో పెద్దవాళ్ళ సహాయం కావాలి, కారం ఎంత పోయాలి, ఉప్పు ఎంత పోయాలి, మెంతిపిండి ఎంత వేయాలి, ఆ తల్లిని పిలుచుకొచ్చుకుందామా అత్తని పిలుచుకొచ్చుకుందామా అని చూస్తూ ఉంటారు. అవేం అవసరం ఉండవు అసలు, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు పచ్చడి. కొంచెం కొలతలు తెలిస్తే చాలు, మానడికి ఎంత కారం ఎంత ఉప్పు వేయాలనేది. సో ఇంకా చాలా టేస్టీగా మనమే పట్టేసుకోవచ్చు, ఎవరి సహాయం లేకుండా కూడాను. ఇంకా అది కొంచెం ఒక గిద్దెడు కారంలో ఒక వంద గ్రాముల సుమారున వెల్లిపాయలు వేసాను, వెల్లుల్లి రెబ్బలు. ఇంకా అవి కలిపి ముద్దగా పడతాను అనమాట మిక్సీ. చక్కగా అలా గ్రైండ్ చేసుకున్న తర్వాతకి అబ్బా, మధ్యలో మా ఆడబిడ్డకి దాహం వేసింది, స్ప్రైట్ డబ్బా తీసుకొచ్చి పోతుంది మాకు. <laughs> నేను అది మిక్సీ పడతానికి వెళ్ళాను కదా, అప్పుడు పోస్తుంది అనమాట. ఎల్లిపాయలు తీసి అల్లిసిపోయింది అనమాట నాకు కాసిన ఎల్లిపాయలకి. పోసేసింది, నాకు తాగమని ఇస్తుంది. ఇంకో ఇవే ఇందాక వెల్లుల్లి రెబ్బలు వలిసాం కదా, సో అవి ఫస్ట్ అలా చల్లుకోవాలి ముక్కల మీద. నెక్స్ట్ వచ్చేసి మెంతులు ఆవాలు కలిపి పట్టాను కదా వేయించుకొని, అవి ఆ పిండి అనమాట. సుమారు చూసి వేసుకోవాలి, దానికి కొలత ఏమీ ఉండదు. సో ఇందాక చూపించాను కదా కారం ముద్ద, వెల్లుల్లిపాయలను కారం ముద్ద అలా పట్టుకోవాలి మిక్సీ. చూసారు కదా ముద్ద. ఇంకా అది మొత్తం చక్కగా ముక్కలకు పట్టించుకోవాలి. ఇంకా అలా నీట్గా చక్కగా ముక్కలకు పట్టించుకొని చాలా అంటే చాలా. ఏమండి వీడియో అంతా చూసేటప్పుడు కాస్త ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి వీడియో కోసం. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ దయచేసి. మీకు పచ్చడి చాలా ఈజీగా ఎంతో రుచికరంగా తెలియాలంటే చాలా సింపుల్గా పెట్టేస్తాను పచ్చడి నేనైతే.
ఇంకా అలా నీట్గా కలిపిన తర్వాతకి మనకు అప్పుడు వచ్చేసి ఇక అది గిద్ద గిద్ద గ్లాస్ అనమాట. అంటే ఉప్పు కారం కొలతేయటానికి ఆ గ్లాసు. సో ఉప్పు పచ్చడి ఉప్పు అనేది మెత్తగా వేరే ఉంటుంది. ఇంకా దాన్ని ఏమన్నా గడ్డలు గడ్డలు ఉంటాయో అని చెప్పేసి అలా ప్లేట్లో పోసుకొని చిదిమేస్తాను అనమాట నీట్గా. ఇప్పుడు అవి మనకి మూడు దవల ముక్కలు కదా, సో నేను వచ్చేసి మాండికి మూడు గిద్దలు ఉప్పు, మూడు గిద్దలు నిండా పోయలేండి, ఒక అరగిద్ద తగ్గిస్తాను. ఎందుకంటే మూడో రోజు కలుపుకున్నప్పుడు ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు అని చెప్పేసి మానేడికి వచ్చేసి రెండు గిద్దలన్నర ఉప్పు, మూడు గిద్దల కారం పోస్తాను అనమాట మానేడు ముక్కలకు వచ్చేసి. సో ఇప్పుడు అవి మూడు దవలు కాబట్టి నాలుగు గిద్దలు ఉప్పు పోసాను, ఐదు గిద్దలు కారం పోసాను అనమాట. అప్పుడు మనకి రుచి సరిపోద్ది, ఉప్పు తక్కువ ఎక్కువ పడదు. కారం కంటే కొంచెం తక్కువ పోసుకుంటే ఉప్పు మనకి లెవెల్ సరిపోద్ది అనమాట. ఉప్పు కారం సమానంగా వేసామనుకోండి కొంచెం ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది పచ్చడి అన్నంలో కలుపుకున్నప్పుడు. అందుకని ఒక అరగిద్దలు ఉప్పు తక్కువ వేసుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. నేనైతే మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను, ఆవిడ పెట్టింది బాగా. కర్నీ కారం యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం మంట ఉండదు అనమాట, చిన్నపిల్లలు కదా తినలేరని చెప్పేసి. ఇప్పుడనే కాదు ఫస్ట్ నుంచి కూడా మేము పచ్చడికి ఈ కారమే యూజ్ చేస్తాము. మా నాన్న ఉండేటప్పుడు అయితే వరంగల్ కాయలు కారం పట్టించుకునే వాళ్ళం. సో ఇప్పుడు వరంగల్ కాయలు రావటమే మానేసింది మార్కెట్లోకి, అందుకని కర్నీ కారం యూజ్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఐదు గిద్దలు కారం వేసాను, నాలుగు గిద్దలు ఉప్పు వేసాను. ఇంకా అది నూనె సరిపడా కలుపుకుంటాను. ఇంకా అలా ముక్కలకి పట్టించిన తర్వాత చూసారా, చెయ్యి తిప్పాలంటే ఎంత కష్టంగా ఉంటుందోనండి మామిడికాయ పచ్చట్లో. ఇంకా మరిన్ని కాయలు కలిపేటప్పుడు ఉంటుందండి, అబ్బా ఏళ్ళు ఈ చిగుర్లు ఉంటాయి కదా, గోళ్ళు కొట్టకపోతాయి, మంట పుట్టిద్ది. ఇక ఇప్పుడు ఆయిల్ అలా కారం ఉప్పు కరెక్ట్గా కలపాలి ముక్కలకి. ఇంక ఇప్పుడు ఆయిల్ వేసుకుంటూ చక్కగా ముక్కలు తీసి డబ్బాకి ఎత్తుకునేంత సులువుగా కలుపుకుంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చాలామంది శనగ నూనె అంటే ఎవరి ఇష్టం వచ్చిన నూనె వాళ్ళు యూజ్ చేస్తారు. నేను శనగ నూనె కొంచెం, మరి మన సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, అది కొంచెం యూజ్ చేస్తాను అనమాట. ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు ఆయిల్, ఒకళ్ళు శనగ నూనె, ఒకళ్ళు రైస్ బ్రాన్ ఆయిల్, అట్లా రకరకాలుగా యూజ్ చేస్తారు. సో అది కొంచెం ఇది కొంచెం రెండు రకాలు వాడతాను అనమాట పచ్చడికి వచ్చేసి. ఇంకా అలా మనకు ముక్కలు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి, సూపర్గా ఉంటుందండి మామిడికాయ పచ్చడి. మూడో రోజు కలిపి తింటుంటే వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసి అబ్బబ్బబ్బబ్బా, ఏ చికెన్ బిర్యాలు మటన్ బిర్యాలా వస్తాయండి దాని మీదకి అసలు. అబ్బ వర్షం వచ్చేటప్పుడైతే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఏంటోనండి ఈ పచ్చళ్ళ రుచులే వేరు, పల్లెటూరు రుచులు ఇవన్నీ. ఇంకా అలా డబ్బాకి ఎత్తుకుంటాను అనమాట.
సో శుభ్రంగా నీట్గా అలా డబ్బా నిండా సర్ది పెట్టుకొని చక్కగా ఆయిల్ వచ్చేసి సగం వరకు కనిపించేటంత వేస్తాను. సగం వరకు అంటే ఇప్పుడు డబ్బా నిండా ముక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ సగం వరకు అంటే కొంచెం ఆ డబ్బా సగానికి కనిపించేటప్పుడు వేస్తాను అనమాట ఆయిల్. ఇంకా మూడో రోజుకి ఆ ముక్కలన్నీ కుంగిపోయి ఆయిల్ పైకి తేలుతుంటది. ఇంకా అప్పుడు అది కలిపి తింటే ఉంటుందండి, ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటుంది అనమాట. ఓకే, thanks for watching అండి. వీడియో చివరి దాకా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మామిడికాయ పచ్చడి చాలా ఈజీగా అయితే పట్టేశాను. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం తప్పకుండా నా ఛానల్ చూస్తూ ఉండండి. Okay, bye, take care.